నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం ఇందుకూరుపేటలో గురువారం నాడు మాగుంట కోటారెడ్డి వాకర్స్ అసోసియేషన్ వారిచే సేవకులకు సన్మాన కార్యక్రమం నిర్వహించారు. ఇందుకూరుపేటలో ఈ సంవత్సరం మార్చి ముప్పైవ తేదీ ఉగాది పండుగ నాడు మంచినీరు, మజ్జిగ చలివేంద్రమును ఏర్పాటు చేసుకుని జూన్ పన్నెండవ తేదీ నాటికి డెబ్బై ఐదు రోజులు పూర్తి చేసుకుని చలివేంద్రం నిలిపివేయుచున్న సందర్భంగా చలివేంద్రంలో సేవలు చేసిన వారిని ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు పముజుల రవి గారు సన్మానించారు. సన్మాన గ్రహీతలుగా ముసునూరు మణి, తిరుపతిపాటి వెంకటేశ్వర రెడ్డి, మదిరి రాంబాబు, పర్వతనేని హరి, తిరువనపాటి దశయ్య, కూరపాటి సురేష్ బాబు, మాచవరం సునీల్, నాన్నవరం జయంతులు సన్మానం అందుకున్నారు. ఎంకేఆర్ వాకర్స్ అసోసియేషన్ కమిటీ వారు అధ్యక్షులు పముజుల రవి గారికి దుశ్శాలువాతో సన్మానించి జ్ఞాపికను అందజేశారు. ఈ కార్యక్రమంలో సూరి ఆదిశేషయ్య, పోకల శ్రీనివాసులు, జోగి సురేష్, దామరమడుగు సురేంద్ర, ఎర్రా ప్రసాద్, షేక్ బాబు ఫైర్ సర్వీస్, కరెంటు బాబు, చలం శ్రీనివాసులు, చెరుకూరు కళ్యాణ్, కందల దినేష్, షేక్ నయీం, రామకృష్ణ, సింగంశెట్టి మోహన్.
ప్రజలకు విద్య ఎంతో అవసరమని ఆయన మన గ్రామవాసి కూడా కాదు, కొమరిక గ్రామానికి చెందినటువంటి ఈ మాగుంట కోటారెడ్డి గారు ఎంతో దాతృత్వంతో ప్రజలకు విద్యను అందించాలనే ఉద్దేశంతో అప్పుడు ప్రభుత్వము ఐదో తరగతి దాకే మనకి ఆ మెయిన్ స్కూల్ ఏర్పాటు చేయడం జరిగింది. కానీ ఐదు తరగతి చదివిన తర్వాత మనం చేసినటువంటి ఏదో ఒక సహాయం చేసి ముందుకు పోవాలా అనే ఉద్దేశంతో మంచి సంకల్పంతో వాళ్ళు రాబట్టి మాలాంటి వాళ్ళు కూడా అటువంటి మంచి మనసు మనిషి ముందుకు వచ్చారు కాబట్టి వారికి మేము సహాయం చేయాలని సహకరించాలనే ఉద్దేశంతో నేనైతే వాకింగ్ పోయేవాడిని. వాకర్స్ ఆ యొక్క ground M K R high school ground నందు చాలా పెద్ద గ్రౌండ్ అది, మనం చదువుకున్నాం, అక్కడ ఆటలాడాము. ఆ గ్రౌండ్ నందు వాకింగ్ చేయడానికి చాలా మంది దాన్ని ముందుకు రావడం జరిగింది. ఈ వాకింగ్ చేసే క్రమంలో వారందరూ కలిసి ఒక మనం ఇక్కడ వాకింగ్ చేస్తున్నాము మంచిదేను, మనమంతా ఒక కమిటీగా ఫామ్ అయ్యి రాబోయే రోజుల్లో ఈ గ్రౌండ్ లో ఇంకా గ్రామంలో ఉన్నటువంటి అనేక మంది ఇక్కడ వాకింగ్ చేసే విధంగా వాళ్ళకు వసతులు కల్పించి దీన్ని బాగా తీర్చిదిద్దాలా అనేటటువంటి ఒక గొప్ప సంకల్పంతో మన పముజుల రవి గారు అధ్యక్షులైనటువంటి పముజుల రవి గారి ఆలోచనతో ఆయన ముందుకు రావడం జరిగింది. ఆయనకి ముందుకు వచ్చి మన వాకింగ్ చేసేటటువంటి మిగతా వాళ్ళందరితో చర్చించడం జరిగింది. తమ్ముడు, మనం ఈ విధంగా వాకింగ్ చేస్తున్నాం మంచి.
ఇప్పుడు ఈ వాకర్స్ అసోసియేషన్ స్థాపించడం వెనక ఉండే ఏంటంటే, మనం అందరం కలిసికట్టుగా ఉండి ఏదన్నా ఎవరన్నా లేని వాళ్ళకి కానీ, ఏదన్నా ఆ, ఆ, ఎవరన్నా రోగులకు కానీ, ఏదన్నా స్తోమత లేని వాళ్ళకి మనం ఏదన్నా సాయం చేయగలమని ఒక ఉద్దేశంతో నేను స్థాపించడం జరిగింది. దానికి ఈ టీం సభ్యులు చాలా అంటే ఆ, తక్కువ టైంలో ఈ- ఎక్కువగా స్పందించి బాగా ఊరికి ఏదో చేయాలా అంటే ఇది ఈ రోజుతో ఆగకూడదు, ఆ, దీన్ని ఇంకా ముందు ముందుకు తీసుకెళ్లాలా.
అని అనే ఉద్దే అనే సదుద్దేశంతో దీన్ని స్థాపించడం జరిగింది. అది కాకుండా ఆ గ్రౌండ్ కి నేను కొన్ని ప్రపోజల్ పెట్టున్నాను. అది ప్రశాంత్ రెడ్డి గారు అయితే ఏమి, కళ్యాణ్ రెడ్డి గారు అయితే ఏమి, వాళ్ళ ఆధ్వర్యంలో గ్రౌండ్ కి ఒక అడ్మినిస్ట్రేషన్ బిల్డింగ్, కాంపౌండ్ వాళ్ళు, ట్రాక్ ఇవన్నీ ఇస్తానని ప్రామిస్ చేస్తున్నారు. ఖచ్చితంగా ఒకటి రెండు సంవత్సరాల్లో అది ఖచ్చితంగా.
దా ఫోటో కొడిది జయంత్. అలాగే.
మనకి పూర్తయ్యేదాకా వారి యొక్క సేవ అందించినందుకు మది రాంబాబు గారిని అధ్యక్షుల వారు, ప్రధాన కార్యదర్శి గారు సన్మానిస్తున్నారు. అక్కడ చేరారు, వర్క్ చేసుకోవచ్చు. కానీ వాళ్ళు కూడా వాకర్స్ కమిటీలో లేకపోయినా కూడా సేవాభావంతో మంచినీళ్ళు తేవడానికి ప్రతిరోజు విసిగించుకోకపోయినా నీళ్లు పొమ్మంటావా, టైం అయిందని చెప్పి నేను మర్చిపోయినా సరే వాళ్ళు గుర్తు చేసి పోయి నీళ్లు తీసుకొచ్చినటువంటి మన పర్వతనేని హరి గారిని మన అధ్యక్షుల వారు, ఉపాధ్యక్షులు గారు సన్మానిస్తారు. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. వారు నెల్లూరు వాసి ఇక్కడ స్టూడియోలో పనిచేస్తుంటారు. మన తల్లిదండ్రులకి నిరంతరం పనిచేయడం జరిగింది. వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ప్రధాన కార్యదర్శి సూర్య ఆదిశేషయ్య గారు దుశ్శాలువాతో సన్మానిస్తున్నారు. వారికి స్వీట్ ప్యాకెట్ కూడా అందజేస్తారు. అయినా సరే సేవ సేవాభావంతో ముందుకు వచ్చినందుకు మన కోరపాటి సురేష్ బాబు గారిని మన అధ్యక్షులు పముజుల రవి గారు, ప్రధాన కార్యదర్శి సూర్య ఆదిశేషయ్య గారు సన్మానించి వారికి ఒక స్వీట్ ప్యాకెట్ ని అందజేస్తున్నారు. అదేవిధంగా మన యొక్క చలివేంద్రం మజ్జిగ ఎంతవరకు వచ్చింది, చలివేంద్రం ఎంత దూరం వచ్చింది, ఏదైనా నీళ్లు తెమ్మంటారా, నన్ను ఎక్కడికైనా పొమ్మంటారా అనే ఉద్దేశంతో మనకి సర్వీస్ అందించినందుకు మాచివారి సునీల్ గారిని మన అధ్యక్షులు వారు పముజుల రవి, ప్రధాన కార్యదర్శి సూర్య ఆదిశేషయ్య గారు సన్మానిస్తున్నారు, దృశ్యాలతో సన్మానిస్తున్నారు. వచ్చి ఇక్కడ మనీ స్టూడియోలో పనిచేస్తుంటారు. వారు మనకి నిరంతరం ఇక్కడే ఉంటూ ఆ యొక్క కార్యక్రమాన్ని మంచినీళ్ళు కావచ్చు, ఏదైనా సరే బయటకు పోయి తీసుకొచ్చే దాంట్లో సహకరించినందుకు వారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ వారిని ఆహ్వానించి చిరు సత్కారం అందుకోవలసిందిగా ఆహ్వానిస్తున్నాము. అదేవిధంగా వాటిలో సుమారు డెబ్బై రోజుల పాటు చలివేంద్రంలో కూలింగ్ వాటర్ అందజేశారు ఒక షేక్ అబ్దుల్ షఫీ గారు. వారు కొన్ని అనివార్య కార్యాల కారణాల వల్ల రాలేనందువల్ల వారికి రేపు మనం వారి ఇంటి ఆఫీస్ వద్దకు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి వారికి కూడా షేక్ అబ్దుల్ షఫీ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.
ఉండి అందరికీ ముందుండి నడిపించే వ్యక్తి ఆ, మన తిరుమలపాటి వెంకటేశ్వర గారిని, వెంకటేశ్వర రెడ్డి గారిని రావాల్సిందిగా.
ఓకేనా?
వారికి ప్రత్యేకమైన గిఫ్ట్ కూడా చేసుకొస్తున్నది, దాన్ని కూడా వారికి అందజేస్తారు. శాలువాతో సన్మాన కార్యక్రమం మన సేనన్న పోకల శ్రీనివాసులు గారు, అదేవిధంగా మన ప్రధాన కార్యదర్శి అయినటువంటి సూర్య ఆదిశేషయ్య గారు, ప్రసాద్, అందరూ మన కమిటీ వారు ఇక్కడ వారిని సన్మానిస్తున్నారు.
వెనక్కి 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 వెనక్కి.
మన కమిటీ వారు వారికి ఒక చిరు బహుమతిని అందజేశారు. ఆ యొక్క బాక్స్ లో ఏముందని చెప్పి అందరూ కూడా ఎదురు చూస్తుంటారు. దాన్ని అందుకున్న తర్వాత ఆ బాక్స్ లో ఉన్నటువంటి ఐటమ్ కూడా మనం ప్రదర్శించడం జరుగుతుంది. ఎందుకంటే మన పముజుల రవి గారు తన యొక్క ఆర్థిక సహాయం కావచ్చు, మంచి భావంతో ఇందుకూరుపేట ఒక సంస్థ తండాన్ని మన యొక్క వాకర్స్ అసోసియేషన్ వారు.